నాన్నతో మాట్లాడాలనిపిస్తోంది. మనసేం బాలేదు.
ప్రియా, ఏంటమ్మా?
హలో, ఎలా ఉన్నావమ్మా?
అదేంటంటే కెమిస్ట్రీ పేపర్ లీక్ అయ్యి ఎగ్జామ్ పోస్ట్పోండ్ అయిందంట కదా. స్టూడెంట్స్ అందరూ అల్లరి చేస్తున్నారని టీవీలో చూశానమ్మా.
అవునమ్మా, కెమిస్ట్రీ పేపర్ లీక్ అయ్యి ఎగ్జామ్ పోస్ట్పోన్ అవటం వల్ల నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అవును గాని నీ మాట ఎందుకు డల్గా ఉంది?
ఆ,
సర్లే గాని అమ్మా, నాన్నగారెక్కడా?
అది మీ నాన్న.
చెప్పమ్మా, నాన్నకేమైంది?
ఏం లేదు ప్రియా.
అమ్మా ప్లీజ్, ఏమైందో చెప్పమ్మా.
ప్రియా, మీ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిందమ్మా.
ఏమంటున్నావు?
ప్రియా.
మేడం, 15,000 పే చేయండి.
డాక్టర్,
డాక్టర్, ఇప్పుడు నాన్నకెలా ఉంది?
భయపడడానికి ఏం లేదు, పేషెంట్ బాగానే ఉన్నారు.
ఆయనకి నయం అవుతుంది కదా doctor?
Don't worry, he'll be fine.
ఆ, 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 ఆ. జానకి, తన్నెందుకు ఇక్కడికి రమ్మన్నావు?
ఎందుకలా అంటున్నారు నాన్న? మీకు ఆరోగ్యం బాలేదని తెలియగానే నేను వచ్చేసాను.
అది కాదమ్మా, నీకు స్టడీసు, ఎగ్జామ్స్ అవన్నీ డిస్టర్బ్ అయిపోతాయి కదా.
అది కాదు నాన్న, కెమిస్ట్రీ పేపర్ లీక్ అవ్వటం వల్ల స్టూడెంట్స్ అందరికీ ఇబ్బందిగానే ఉంది. Hello,
Vishnupriya, chemistry paper exam date ఈరోజు అనౌన్స్ చేశారే.
ఏంటి ఈరోజు అనౌన్స్ చేశారా?
అవునే.
ఓకే.
డేట్ అనౌన్స్ చేశారా? విష్ణుప్రియ, ఇక్కడ చూడు, ఇంకొక క్షణం కూడా నువ్వు వేస్ట్ చేయకు. నువ్వు వెళ్ళి ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వమ్మా. నా గురించి నువ్వు ఆలోచించకమ్మా, నేను బాగానే ఉన్నా. నన్ను చూసుకుంటానికి జానకి ఉంది కదా. నువ్వు వెంటనే బయలుదేరు తల్లి, ఇప్పుడే వెళ్ళు. నా బంగారు తల్లి. Wish you all the best.
ఛ! ఈ పేపర్ లీక్ అయ్యి ఇబ్బంది పెట్టడం వల్ల నేనేమీ రాయలేకపోతున్నాను. అంతేకాకుండా ఈ కాలేజ్, అమ్మా నాన్న అందరూ నా మీద నమ్మకం పెట్టుకున్నారు. వాళ్ళ కోరిక నెరవేరదనుకుంటా.
ఏంటి అంతలోనే పేపర్ ఇచ్చేసింది? హ్మ్.
ఆ, ఆ, మ్, మ్.